హలో ఫ్రెండ్స్ సౌదీ అరేబియాలో భారతీయ యాత్రికులు ప్రయాణిస్తున్న బస్సుకు సంభవించిన ఘోరు ప్రమాదం దేశాన్ని షాక్కు గురి చేసింది ప్రాథమిక సమాచారం ప్రకారం ఆ బస్సులో మొత్తం ఫార్టీ సిక్స్ మంది ఉన్నారు దురదృష్టకరంగా ఈ భయానక్ ప్రమాదంలో ఒక వ్యక్తి మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు మిగతా వారందరూ మరణించినట్లు నిర్ధారించబడింది ఈ ప్రమాదంలో ప్రాణాలు కాల్పోయిన వారిలో ఉమ్రా వెళ్ళిన యాత్రికులు ఉన్నారు బస్సులో ఉన్న వారంతా హైదరాబాద్కు చెందిన వారేననే సమాచారం రావడం తెలంగాణ మరియు హైదరాబాద్ ప్రాంతంలో మరింత దుఖానీ ఆందోళనకు కలిగించింది తెలంగాణ ప్రభుత్వం వెంటనే సౌదీ అధికారులతో సంప్రదించి పూర్తి వివరాలను సేకరించి ప్రక్రియను ప్రారంభించింది ముఖ్యంగా హైదరాబాద్ నుంచి ఉమ్రా కోసం వెళ్ళిన యాత్రికులు వివరాలను ఖచ్చితంగా తెలుసుకునేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది అధికారులు తెలిపే తెలిపారుకి ధృవీకరించిన సమాచారం అందిన వెంటనే సంబంధిత కుటుంబాలకు తెలియజేస్తామని ప్రస్తుతం బాధిత కుటుంబాలు తీవ్ర ఆందోళన ఉన్నాయి వారి కోసం ప్రభుత్వం అన్ని రకాల సహాయాన్ని అందిస్తుంది ఈ విషాదకర సంఘటన మొత్తం భారత్కు ప్రత్యేకించిన తెలంగాణ ప్రజలకు పెద్ద నష్టంగా భా భావించబడుతుంది సామాజిక మ మాధ్యమాల్లో కూడా ప్రజలు మరణించిన వారికి సంతాపం తెలియజేస్తూ కుటుంబాలకు ధైర్యం చెప్పే సందేశాలు పోస్టు చేస్తున్నారు ఇప్పుడు కమిషనర్ ఆఫ్ పోలీస్ హైదరాబాద్ విసి సజ్జనర్ మాట్లాడతారు చూడండి మీ అందరు కూడా తెలుసు ఇక్కడ నుంచి వెళ్ళిన పిల్లి గ్రమేజ్ వెళ్ళిన మక్కాకి వెళ్ళిన ఒక బస్సు దుర్ఘటనకి గురి కావడం జరిగింది చాలా బాధకర సంఘటన గవర్నర్ అయిన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మన చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు సారు మన డీజీపీ శ్రీధర్ రెడ్డి సారు అందరూ అధికారులు అక్కడ ఉన్న పరిస్థితి పైన చాలా విచారం వ్యక్తం చేశారు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ అన్ని ఆఫీసర్స్ అందరు కూడా ఆదేశం జరిగింది కన్సర్న్ ఫ్యామిలీస్ తోని ఎవరెవరు వెళ్ళారు ఏముందని చెప్పి సమాచారం తెలుసుకోవాలని చెప్పి ఆదేశం ఇవ్వడం జరిగింది మనం కూడా పోలీస్ యంత్రాంగం తరఫు నుంచి మన అడిషనల్ మన జాయింట్ అయిన తప్సర్ ఇక్బాలు స్వయంగా ఈ ఒక దుర్ఘటన పైన వివరం కలెక్ట్ చేయడం జరుగుతుంది సో మనం కూడా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆఫీషియల్స్ తోని ఎంఈ ఆఫీసర్స్ తోని అక్కడ జడ్డాలో ఉన్న కౌన్సిల్ జనరల్ తో కూడా మాట్లాడడం జరిగింది నేను కూడా మాట్లాడాను మన ఆఫీసర్స్ కూడా మాట్లాడడం జరిగింది త్వరలోనే ఎంత మంది ఆ బస్సులో ప్రయాణించారు ఎంత మంది దుర్ఘటనకి గురి అయినారని చెప్పి మనము సమాచారం కలెక్ట్ చేయడం జరుగుతుంది సో మొత్తం అక్కడ నలభై ఆరు మంది ఆ బస్సులో ఉన్నారని చెప్పి ప్రాథమిక సమాచారం మనకు తెలిసింది దాంట్లో ఒక సర్వైవర్ ఉన్నారు మొహమ్మద్ షోయబ్ అని చెప్పి ఆయనకు ఐసీయూలో ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పి తెలిసింది ఇంకా నలభై ఐదు మంది వివరాలని మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం సో మనము దాని గురించి కూడా చెప్తాను ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ జరిగిన సంఘటన గురించి అందరం మాట్లాడడం జరిగింది సో ముక్కకి వెళ్ళిన హైదరాబాద్ నుంచి తెలంగాణ నుంచి వెళ్ళిన నలభై ఆరు మందిలో నలభై ఐదు మంది చనిపోయారని ఒకరు ఐసీలో ఉన్నారని తెలియడం జరిగింది వారందరి గురించి గవర్నమెంట్ తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ఫిలిం ఇండస్ట్రీ తరఫున సంతాపం తెలియజేస్తూ ఒక టూ మినిట్స్ వారి గురించి సంతాపం ప్రకారము అది జరిగిన సంఘటన పైన ఆ టీము ఇక్కడి నుంచి బృందము నైన్త్ నవంబర్ నుంచి ఇరవై మూడు దాకా వాళ్ళొక ప్లాన్ ట్రావెల్ ప్లాన్ అని వాళ్ళు మొత్తము ఫిఫ్టీ ఫోర్ మెంబర్స్ నైన్త్ కు హైదరాబాద్ నుంచి జడ్డాక్ ట్రావెల్ చేశారు దాంట్లో ఫోర్ మెంబర్స్ సపరేట్ ఒక కార్ లో వెళ్ళడం జరిగింది నిన్నే నలుగురు మక్కాలోనే వాళ్ళు ఉండిపోయారు ఇంకా నలభై ఆరు మంది ఆ బస్సులో ప్రయాణం చేశారు మదీనాకు ఇంకా దగ్గర ఉన్నప్పుడు ఇరవై ఐదు కిలోమీటర్స్ దగ్గర ఉన్నప్పుడు ఒక ఆయిల్ ట్యాంకర్ తోనే యాక్సిడెంట్ కావడం జరిగింది దాంట్లో నేను అంత ముందు చెప్పినట్లు మొహమ్మద్ అబ్దుల్ సోహెబ్ అనేవాడే ఒక సర్వైవర్ ఉన్నారు ఆమె ఐసీయూలో సౌదీ జర్మన్ హాస్పిటల్లో ఐసీయూలో ట్రీట్మెంట్ జరుగుతుంది ఇంకా నలభై ఐదు మంది చనిపోయారు అని చెప్పి మనకు ఇప్పుడే తెలుస్తుంది వాళ్ళ లోకల్ హాస్పిటల్ కి షిఫ్ట్ చేశారని చెప్పి తెలిసింది వాళ్ళందరూ కూడా పోయిన వాళ్ళు ట్వంటీ థర్డ్ కు వాళ్ళు రిటర్న్ టికెట్ ఉండింది జడ్డా నుంచి హైదరాబాద్ కు ఇంకా ఎవరెవరు ఏమేమో ఎక్కడి నుంచి అనేది మనము ఆ ఒక సమాచారం రాష్ట్ర ప్రభుత్వము హైదరాబాద్ పోలీస్ కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది